ఈ వీడియో చూడండి.
బైబిల్ మిషన్ అనగా దేవుడు గాల్లో రాసి బయలుపరిచిన మిషన్ అయినది. సిరిని స్త్రీని ముట్టనటువంటి దైవజనుడు దేవదాసయ్య గారు దీన్ని స్థాపన చేశారు.
బైబిల్ మిషన్ ఫౌండర్ దేవదాస్ గారి గురించి ఆయన భక్తులు చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. స్త్రీని కానీ స్త్రీని కానీ ముట్టని వ్యక్తి అని. అందులో గొప్పతనం ఏముందని, అందులో పరిశుద్ధత ఏముందండి, అందులో దేవుని గురించి మహిమ ఏముందండి? బైబిల్ స్త్రీని ముట్టకపోతే వాళ్ళు పరిశుద్ధులు, వాళ్ళు దేవుని ఆజ్ఞకు లోబడుతున్న వాళ్ళని, అలాంటి వాక్యమైన ఉందండి? దానిలో గొప్పతనం ఏమైనా ఉందండి? కేవలం ఆయన యొక్క స్వనీతిని దేవుని నీతిగా చూపిస్తూ చెప్పాలంటే తనను తను మోసం చేసుకున్నాడు. ఒకవేళ ఆయన ఆ విధంగా జీవించుంటే, దానిలో పరిశుద్ధత ఉందని అని అనుకుని ఆ విధంగా జీవించుంటే అతను దేవుని యొక్క పరిశుద్ధతను సరిగా అర్థం చేసుకోలేదు అర్థం. సరిగా అర్థం చేసుకోలేదనే మనకి స్పష్టంగా అర్థమవుతుంది. బైబిల్ స్పష్టంగా ఒక స్త్రీని మొహం చూస్తే వ్యభిచారం చేసినట్టని చెప్తుంటే, అంటే పాపం అనేది వీళ్ళ దృష్టిలో, ఈ దేవదాసయ్య గారు పొగిడే వారి దృష్టిలో పాపం అనేది క్రియలతో ప్రారంభమవుతుంది అనుకుంటున్నారు. కానీ అది ఆలోచనలతో, తలంపులతోనే స్టార్ట్ అవుతున్న విషయం వీళ్ళకి అర్థం కావట్లేదు. తలంపులతోనే స్టార్ట్ అవుతుంది. యేసు ప్రభు సృష్టికర్త, పరిశుద్ధమైన దేవుడైన స్త్రీని ముట్టుకున్నాడు, ఆమెని స్వస్థపరిచాడు, డబ్బుల్ని ముట్టుకున్నాడు. స్త్రీని ముట్టుకోవడం పాపం అయితే ఇక వివాహాలు చేసుకోవడం ఎందుకండి? అసలు ఈ స్టేట్మెంట్లో స్త్రీని కానీ స్త్రీని కానీ ముట్టని వ్యక్తి స్టేట్మెంట్లో అసలు గొప్పతనం ఏముంది, పరిశుద్ధత ఏముంది, దేవునికి వచ్చే మహిమ ఏముందండి? ఒక బ్లైండ్ డివోషన్, ఒక అంధభక్తిలో వెళ్తూ దాన్ని పొగుడుతూ దాని మీద ప్రసంగాలు చేస్తూ ఉంటారు. మరి దేవదాస గారు అలా చేస్తుంటే అతను దేవుని యొక్క పరిశుద్ధత అర్థం చేసుకోలేదు. పరిశుద్ధత అనేది వాటిని ముట్టుకోవడం, వాటిని ముట్టుకుంటే పోవడము, అది ఏందండి అసలు? అది పిచ్చి లాజిక్ కాదండి. Doesn't it look absurd? పాపం అంటే క్రియలతో ప్రారంభమవుతుందా? అది తలంపుల్లోనే ప్రారంభమవుతుంది వాక్యం స్పష్టంగా. ఇప్పుడు చాలామంది డబ్బులు ముట్టుకోరండి, మరి వాళ్ళకి ధనాపేక్ష లేదా? కోటీశ్వరులు చాలామంది డబ్బులు ముట్టుకోరు, మరి అంత మాత్రం వాళ్ళకి వాళ్ళు పరిశుద్ధులనా? చాలామంది వివాహం చేసుకోని స్త్రీని ముట్టుకోకపోయినప్పటికీ కూడా మొహం చూపులతో ఎంతమంది లేరండి, మరి వాళ్ళు పరిశుద్ధులనా? కానీ ఈ దేవదాసయ్య గారు మరి ఆయనకి దేవుని యొక్క పరిశుద్ధత సరిగా అర్థం కాక తన యొక్క స్వనీతిని దేవుని నీతి చూపిస్తూ మన నీతిక్రియలు మురిగుడల వల్ల ఉంటే విషయం కూడా సరిగ్గా వాక్య గ్రహించకపోవడం వల్ల వీరందరూ మోసపోతున్నారు. వీరందరూ స్త్రీని కానీ స్త్రీని కానీ ముట్టిన వ్యక్తి అంటే అందులో గొప్పతనం ఏముందండి? గొప్పతనం ఏముంది? దేవుని గురించి మహిమ ఏముంది? కేవలం ఈ బోధకుడి మహిమ కొరకు ఈ యొక్క భక్తులు, గుడ్డి భక్తులు ప్రయత్నం చేస్తున్నారు తప్ప దేవుని మహిమ ఏముందని అందులో ఒకసారి ఆలోచించండి. వాక్య పిల్లలు ఒకసారి ఆలోచించండి. ప్రభు కృప తోడును గాక.